హలో నమస్తే, గుడ్ ఈవినింగ్. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. ఈరోజు 30వ తారీఖు 6వ నెల 2020 సంవత్సరం, ఇంకా సోమవారము. ఇంకా లేట్ చేయకుండా అయితే అంగళ్ళు టమోటా మార్కెట్లో ధరలు ఏ విధంగా వెళ్తున్నాయనేది ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. అంగళ్ళు టమోటా మార్కెట్లో గత వారం రోజులు ఇంకా చెప్తున్నాను, గత నెల ముందు కూడా ఒక వీడియోలో అయితే పెట్టాను, జూను జూలైలో భారీగా పెరుగుతుందనేసి అంచనా. దానికి బ్యాడ్ కామెంట్స్ కూడా వచ్చాయి. నేను ఆ బ్యాడ్ కామెంట్స్ అయితే పట్టించుకోలేదు. ఈరోజు అయితే 1100 అయితే ధర అయితే పలుకుతూ ఉంది, టాప్ ధర అంగళ్ళు టమోటా మార్కెట్లో. ఇది మంచి శుభ పరిణామం రైతులకి. టమోటా తోటలు అక్కడక్కడ ఉన్నాయి, ఆ తోటలు అయితే కాపాడుకోండి అనేసి గత నెల రోజుల ఇంకా నేను యూట్యూబ్లో అయితే చెప్తూనే ఉన్నాను రైతులకి. కొంత ఎక్కువ మంది మెజారిటీ రైతులు అయితే నాకైతే ఏం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టలేదు, ఐదారు మంది అయితే పెట్టారు. నేను వాటిని అయితే పట్టించుకోను. ఈ రేట్లు వచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. నాకైతే వినాయక పండుగ ముందే వచ్చినట్టుంది. నేను ఖచ్చితంగా అయితే ప్రిడిక్షన్ వేసే చెప్పాను, ఆ రకంగానే రేట్ అయితే 1100 అయితే వెళ్ళింది అనుకుంటున్నాను. చూద్దాము 2000 వెళ్తుందా లేదా అనేది క్వశ్చన్ మార్కు. ఖచ్చితంగా వెళ్ళాలనే కోరుకుంటున్నాను. ఈ 2000 ఖచ్చితంగా ధర పలికితే నాకన్నా ఆనందించే మనిషి అయితే ఎవరు ఉండరు అనుకుంటున్నాను నేను. ఇంకా క్లాసులు షైనింగ్లు అంతా 600 పైన అయితే వెళ్తున్నాయి. ఇది నేనైతే ఈ వీడియోలో అయితే నేను నా సంతోషం అయితే మీతో పంచుకుంటున్నాను. మీరు హ్యాపీగా ఉన్నట్లయితే నాకు చిన్న లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి అన్న. ఇంకా మంచి వీడియోలు పెట్టేదానికి నాకు అవకాశం ఉంటుంది.